గురుగారు ఎలా ఉన్నారు?
ఇంత బాగా అమ్మా.
నలభై ఐదు సంవత్సరాల నుంచి జ్యోతిష్యంలో దిట్ట అని చెప్పని పేరు తెచ్చుకున్నారు.
అది
చెన్నై, సికింద్రాబాదు, తమిళనాడు, హైదరాబాదు ఇలా పలు ప్రాంతాలు కూడా తిరిగి వచ్చారు కదా. అసలు ఎప్పటి నుంచి మొదలు పెట్టారు? మీకు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
నాకంతా పూర్వీకులు, పెద్దవాళ్ళు అంటారు కదా, తాతలు, తాత నుంచి తండ్రి, తండ్రి నుంచి మాకు, మా నుంచి మా కొడుకు కూడా వస్తుంది, చేస్తారు.
అవును. ఓకే. మీ కొడుకు కూడా చేస్తున్నారు ఇప్పుడు. మీ కొడుకు ఎక్కడ ఉంటారు?
మా కొడుకు ఇదే ఆఫీసులో ఉంటాం, ఇద్దరం ఇక్కడే ఉండేది.
ఇదే ఆఫీస్లో ఉంటారు. ఓకే.
అట్లా పరంపరం అంటారు కదా, పెద్దవాళ్ళ నుంచి వచ్చిన వృత్తి ఇది మాకు, వంశపారంభం.
అవును. వంశపారంపర్యం. ఓకే.
అంటే మాది సొంత ఊరు భద్రాచలం, భద్రాచల గూడెం.
ఓ
అప్పుడంతా నాగరికత లేదు, ఇప్పుడంతా నాగరికత వచ్చేసింది.
ఓకే.
నాగరికత వచ్చిన కాడి నుంచి అక్కడ అమ్మవారు గుడి కట్టించాము ఊర్లో.
మీరు కట్టించారా?
మా తాతగారు తాతగారు గుడి కట్టించి అక్కడ అమ్మవారు పూజలు చేసుకొని ఇక అక్కడి నుంచి ఇటు సికింద్రాబాద్ వచ్చి ఆఫీసు పెట్టాం.
మీ తాతగారు. ఓకే. ఓకే.
ఇక్కడికి వచ్చి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడే పర్మనెంట్గా ఆఫీసు పెట్టి ఉన్నాము.
ఓకే.
అది
ఇప్పుడు మీ కొడుకు కూడా దీనిలోకే వచ్చారని చెప్పేసి అని అంటున్నారు కదా, మరి మీ కొడుకు చదువుకున్నారా లేకపోతే చదువుకోకుండా ఇందులోకి వచ్చారంటారా?
మాకు ఈ వృత్తికి చదువు ఉండదు. మాకంతా తాతలతో అంతా నాన్నగారి నుంచి మాకు చెట్టు పసర పోస్తారు. పసర మూలికలు ఉంటాయి కదా, ఆకులు, ఆకులు పసర ముక్కులో పోస్తారు.
ఓకే. అవును. అవును.
ఆ ముక్కులో పోస్తే ఆ వృత్తి ఆ అమ్మవారి శక్తి ద్వారాగా వచ్చేస్తుంది.
ఓకే.
అట్లా మా దాంట్లో అందరూ చెప్పేది ఉండదు, వంశార్థం తెలిసిందా.
ఓకే.
నాన్నగారు, నాన్నగారి నుంచి నాకు, నా నుంచి నా కుమారుడికి, మళ్ళీ ఆయన నుంచి ఆయన కుమారుడికి, అట్లా మాకు వృత్తి వచ్చేది.
ఓకే.
అంతేగాని మాకు చదువు ద్వారా వచ్చిందేమీ లేదు.
ఓకే.
మేమంతా కోయరాజులు అంటారు కదా, అప్పుడు మాకు చదువులు లేవు గూడెంలో, అడవిలో చదువులు లేక అప్పుడు అమ్మవారు గుడి కట్టించి అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు అక్కడికి, మంత్రులు.
అవును. ఓకే.
ఫస్ట్ నెహ్రూ వచ్చారు.
నెహ్రూ గారు.
నెహ్రూ గారు మా తాతగారు ఉండేప్పుడు వస్తే ఆయనకి పులి పిల్లను పట్టి ఇచ్చారు మా తాత.
తర్వాత ఇందిరాగాంధీ వచ్చింది. ఇందిరమ్మ వచ్చినప్పుడు అప్పుడు కోయి వాళ్ళం కదా, వాళ్ళు చూస్తానికి వస్తారన్నమాట. అప్పుడు అమ్మవారు గుడి చూపించాం.
ఓకే.
అమ్మవారు గుడి కట్టి ఆ గుడికంతా మేమంతా పూజలు చేస్తుంటాం కదా, ఆ అమ్మవారు శక్తి ద్వారాగా, ఆ శక్తి ద్వారాగా వాళ్ళు వచ్చినప్పుడు ఆ ఇందిరమ్మ గారిని అక్కడ పులితోలేసి జింకతోలేసి కూసపెడతాం.
అవును.
అప్పుడు కుర్చీలు బెంచీలు లేవు కదా, అంత ఫారెస్ట్ అడవిలోది. ఇప్పటికీ రెండు తరాల మాట ఇది.
ఓకే.
ఒక తరం అయిపోయింది, రెండో తరం విషయం. అట్లా చేసుకుంటూ వచ్చి నాయకులందరూ వస్తే వాళ్ళకంతా పుట్ట తేనె, ఎదురు బియ్యం, కుమ్మరిటి పండు, కుమ్మరి అడివరిటి పండు అంటారు, అది అడవులలో దొరుకుద్ది.
కుమ్మరిటి పండు. ఓకే ఓకే. ఓకే.
అట్లా మేము నాయకులు వచ్చినా మంత్రులు వచ్చినా వాళ్ళకి మేము డిన్నర్ వేస్తుంటాం.
ఓకే.
మాకు ఎదురు బియ్యం అన్నం, ఇట్లా ఊరు బియ్యం ఇప్పుడు ఊళ్ళో ఉన్నాయి కదా బియ్యం, అవన్నీ తెలియదు అప్పుడు ఆ టైంలో మా నాన్నగారికి తాతగారికి.
అవును, వరి బియ్యం. ఓకే.
అప్పుడు అడవిలో ఉండి ఐదు సంవత్సరాలకు ఒకసారి పంట, ఈ అడవి బొంగులలో వస్తాయన్నమాట, ఎదురు బియ్యం అంటారు.
ఓకే. ఓకే.
అవి తిని అప్పుడంతా కొమ్ము డ్యాన్స్, ఆదివాసులు డ్యాన్స్ అంటారు కదా, అట్లా వేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట.
అవును అవును. ఓకే.
సికింద్రాబాద్ వచ్చి అమ్మవారు ఆఫీసు పెట్టి ఇక్కడ గణపతి జ్యోతిషాలయం సికింద్రాబాద్లో పెట్టి ఇక అమ్మవారు పూజలు చేసుకుండా ఎంతెంతో మంది వస్తుంటారు. అమ్మవారు ప్రార్థన చేసి వాళ్ళకి మంచి జరిగేట్టుగా చేస్తుంటాం అందరికీ.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ బ్రాంచ్ ఇక్కడ సికింద్రాబాద్ లోనే ఉందా, ఇంకెక్కడైనా ఉన్నాయా?
మాకు ఇది ఒకటే ఇక్కడ బ్రాంచి ఒకటే ఆఫీస్.
ఇది ఒక్కటే బ్రాంచ్ ఉంది. ఓకే. ఇప్పుడు ఈ కాలం జనరేషన్ చూస్తే అది నాన్న మేము అంతకు ముందులాగా మేము చేయలేము, మేము చెందలేమని అని చెప్పని అంటుంటారు కదా. మరి మీ బాబు నేను చేయను, చెందను, నేను జాబ్కి వెళ్ళిపోతాను అని అలాంటి ఏం అనలేదా?
మనకి చదువులు లేవుగా మేడం, చదువులు ఉంటే మీరు చెప్పినట్టుగా జాబులు చేస్తారు.
ఓకే.
మాకంతా కుల వృత్తి, కుల వృత్తిని పెద్దవాళ్ళ నుంచి ఆ కుల వృత్తిని ఆ అమ్మవారిని మేము పూజించేది శక్తి.
కుల వృత్తి. ఓకే. ఓకే.
వనదుర్గ అంటారు కదా, వనదుర్గాదేవి శక్తిని పూజ చేసి ఆ అమ్మవారు వాకు వస్తుంది మాకు.
అవును. ఓకే.
ఆ దుర్గాదేవి వాకు వచ్చినప్పుడు ముఖము చూసి ఫేస్ రీడింగ్ అంటారు కదా, ఫ్యూచరు పాస్టు ప్రజెంటేషన్ అంతా చెబుతుంటారు.
అవును. ఓకే.
జరిగేది జరగబోయేది ఇంకెట్లా జరిగేది అన్ని విషయాలు పూజలో చూసి అంజనమేసి మీ పేరులో ఏ ప్రాబ్లం ఉందా, మీకు ఎట్లా లైఫ్ నడిచేది ఎట్లా ఉందా, భవిష్యత్ అంతా చెబుతుంటాం.
ఓకే. ఇప్పుడు నార్మల్గా మీరు వాక్కు చెప్తారని అని చెప్పేసి అంటున్నారు కదా, అంటే ఇప్పుడు వ్యూయర్స్ ఎవరైనా సరే, అంటే జనాలు మీ దృష్టిలో క్లయింట్స్, భక్తులు, వీళ్ళు ఎవరన్నా వచ్చి మాకు ఈ సమస్య ఉంది అని చెప్పి నన్ను అడిగితే మీరు చెప్తారా?
అదే
లేకపోతే వాళ్ళు వచ్చి కూర్చోగానే అసలు వాళ్ళు ఏం అడగాలనుకుంటున్నారు, వాళ్ళ ప్రాబ్లం ఏంటి అని చెప్పని మీరే చెప్తారా?
కొంతమంది వస్తారు కదా, భక్తులు వచ్చినప్పుడు కూర్చుంటే వాళ్ళ గురించి మేమే చెబుతాం.
మీరే చెప్తారు.
ముఖం చూసి దేని గురించి వచ్చారని అడుగుతాం. వచ్చినట్టు జ్యోతిష్యం చెప్పించుకోవాలని వచ్చాము స్వామి అని అంటారు వాళ్ళు. వచ్చినప్పుడు వాళ్ళ పేరు బలాన్ని బట్టి పంచాంగం అంటారు కదా, పంచాంగం వేసి వాళ్ళ పేరులో ఏముందా, వాళ్ళు ఏ ప్రాబ్లంతో వచ్చారా అని వాళ్ళ భవిష్యత్ అంతా చెబుతుంటాం.
అవును. ఓకే.
పంచాంగంలో తెలిసిపోతుంది.
ఓకే.
కొంతమందికి గవ్వలేస్తాం. గవ్వలేసినప్పుడు వాళ్ళు ఏ ప్రాబ్లంలో ఉన్నారా, వాళ్ళు ఏ బాధల్లో ఉన్నారా అని గవ్వల విషయంలో కూడా తెలిసిపోతుందన్నమాట.
ఓకే.
వాళ్ళ పేరు బలాన్ని బట్టి ఇక ఇది పంచాంగం చూసి గవ్వలు చూసి వాళ్ళ ఫ్యూచర్ ఎట్లుందో మొత్తం చెబుతుంటాం.
ఓకే.